ఈ నెల 17వ తేదీన జరిగే చైతన్య డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయం 12వ స్నాతకోత్సవం జరగనుందని చైర్మన్ పురుషోత్తం రెడ్డి తెలిపారు. విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో గల అన్ని యూనివర్సిటీలలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్న ఏకైక విద్యాసంస్థ చైతన్య డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయం మాత్రమే అని అన్నారు. స్నాతకోత్సవం రోజున జరిగే కార్యక్రమంలో సుమారు 756 మంది విద్యార్థులకు డిగ్రీలు అందజేయడం జరుగుతుందని అన్నారు. ప్రతి గ్రూప్ విద్యార్థులకు క్విజ్ పోటీ నిర్వహిస్తూ విద్యార్థులను అన్ని విధాల కాంపిటీషన్ పరీక్షలకు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. చైతన్య యాప్ ద్వారా విద్యార్థులకు సంబంధించిన డిజిటల్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి వారి విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నామని, విద్యార్థుల హాజరు శాతాన్ని కూడా యాప్ ద్వారా తెలుసుకోవచ్చునని చెప్పారు. మా విశ్వవిద్యాలయం వివిధ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ముందు వరుసలో ఉంటుందని, వివిధ దేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించడంలో మా అధ్యాపకులు కృషి చేస్తున్నారని అన్నారు. స్నాతకోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఎన్ చంద్రశేఖర్, మాజీ Secretary, Department of Science and Technology, భారత ప్రభుత్వం, శ్రీ పెద్దిరెడ్డి, డాక్టర్ కళ్యాణ చక్రవర్తి మొదలగు వారు హాజరు కానున్నారని చైర్మన్ పురుషోత్తం రెడ్డి తెలిపారు.
ఇంకో కారు పట్టుకుని రాలే వాడు. క్యాన్సల్ అయింది సార్. పైసలు వాడు ఎగ్గొట్టిండంటే ఇప్పుడు బయట నుంచి.
మీరు అన్ని విధాలా తోడుగా ఉన్నారు, దానికి మాకు సంతోషంగా ఉంది. ఇది మీకు 12వ కాన్వకేషన్, మీ అందరికీ తెలుసు. ఈ 12 కాన్వకేషన్లలో ప్రతిసారి కూడా మీరు పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈసారి కూడా ఈ ప్రెస్ మీట్లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. మన కాలేజీస్, మన యూనివర్సిటీ కాలేజ్ స్టార్ట్ చేసినప్పుడు 1991లో మొదలు స్టార్ట్ చేసినాం, మీ అందరికీ తెలుసు. తర్వాత 93లో పీజీ కోర్సెస్ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ ఎంసీఏ మనకే వచ్చింది, ఎంబీఏ అత్యుత్తమం మనకే వచ్చినాయి. తర్వాత ఫస్ట్ బయోకెమిస్ట్రీ మనకే వచ్చింది, మీకు తెలుసు. 96లో ఎంఎస్సీ బయోకెమిస్ట్రీ ఎవరికి రాలేదు. తర్వాత ఎంఎస్సీ మైక్రోబయాలజీ కూడా వచ్చింది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్. తర్వాత ఎంఎస్సీ బయోటెక్నాలజీ కూడా వచ్చింది, ఇప్పటికి కూడా ఎవరికి రాలేదు. ఎంఎస్సీ బయోటెక్నాలజీ ఒక మన ఇన్స్టిట్యూషన్కే ఉన్నది. ఎందుకంటే దానికి ఉండే నిబంధనలు బట్టి ఒక మన ఇన్స్టిట్యూషన్కే రావడం జరిగింది. అదేవిధంగా 99లో ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ మన కాకతీయ యూనివర్సిటీలో 2F12B UGC act కింద డిక్లేర్ అయిన ఇన్స్టిట్యూషన్ ఇది ఒక్కటే మొత్తం తెలంగాణ మన కాకతీయ యూనివర్సిటీలో. అప్పుడు 99, 98, 99లో రెండు పీజీ అండ్ డిగ్రీ. తర్వాత తెలంగాణ మొత్తంలో 2007లో ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ కాక ఫస్ట్ తెలంగాణ ప్రైవేట్లో ఫస్ట్ తెలంగాణలో మనకు అటానమస్ స్టేటస్ రావడం జరిగింది. ఫస్ట్ కాలేజ్ మన తర్వాత చాలా 2-3 ఏళ్ళ తర్వాత మిగతా కాలేజీలు అన్నీ కూడా అటానమస్ స్టేటస్ ఉన్నాయి. కానీ అంటే గవర్నమెంట్ కాలేజ్ ఆల్రెడీ ఉన్నాయి, కోటి ఉమెన్స్ కాలేజ్ అవన్నీ కూడా అటానమస్ ఉన్నాయి, నిజాం కాలేజ్. కానీ ప్రైవేట్లో మనదే ఫస్ట్ రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే అభివృద్ధి చెందుతూ వస్తున్నది. తర్వాత 2019లో నవంబర్ 29, 2019లో మనకు విశ్వవిద్యాలయం ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు అందరికీ తెలిసిందే, మనకు మన స్టాఫ్ అందరినీ కూడా డాక్టర్స్ అంటే పిహెచ్డి హోల్డర్స్ డిక్లేర్ చేయడం జరిగింది. పిహెచ్డి హోల్డర్స్ అందరు కూడా మన దగ్గర చేరడం జరిగింది. వాళ్ళకు రీసెర్చ్ స్కాలర్షిప్ కూడా అలాట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ ఏదైతుందో తెలంగాణలో 2009-10 తర్వాత ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ ఏదైతుందో మన ఇన్స్టిట్యూషనే డీమ్డ్ టు యూనివర్సిటీ పర్మిషన్ రావడం. 5 జర్నల్స్ పబ్లికేషన్ అవుతున్నాయి. బయట ఇంజనీరింగ్, ఫార్మసీ, మేనేజ్మెంట్, తర్వాత బయాలజీ, ఇంకా IT, English, ఈ జర్నల్స్ మనకి పబ్లికేషన్ అవుతున్నాయి. ఫస్ట్ యూనివర్సిటీ ఇన్ని యూనివర్సిటీలో, ప్రైవేట్ యూనివర్సిటీలో మీరు చూడండి, 5 జర్నల్స్ పబ్లికేషన్ చేయగలిగే అవకాశం ఒక మన ఇన్స్టిట్యూషన్ ఉన్నది. ఎం చంద్రశేఖర్ గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు, secretary, former secretary Indian institute, తర్వాత Indian director of science and technology Delhi, ఆయన ఫార్మర్ సెక్రటరీగా ఉండి ఆయనను మనం విజిట్ చేయడం జరిగింది. మన కాన్వకేషన్ అడ్రస్కు కాన్వకేషన్ రావడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ రెడ్డి ల్యాబ్స్, అది senior vice president Reddy labs, ఆయన కూడా మనకు కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా మన.